ఆంధ్రప్రదేశ్లో మరొకసారి వైఎస్ జగన్ పైన షర్మిల గారు అయితే ఫైర్ అయ్యారు. అదాని దేశ పరువు తీస్తే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పరువు తీసేశాడు. వైఎస్ఆర్ ఫ్యామిలీ పరువు అలాగే ఆంధ్రప్రదేశ్ పరువును తాకట్టు పెట్టేశాడు. 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారంటే దాన్ని ఏమనాలి? ఒక్క డీలింగ్కి 1750 కోట్లు అంటే మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడుకి అయితే ఆమె వివరించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టొద్దని అయితే అనడం జరిగింది. అలాగే తనకి ప్రభాస్ అంటే ఎవడో కూడా తెలియదని, మరొక్కసారి నా పిల్లలపైన ప్రమాణం చేయమంటే చేస్తానని, ఇంకొకసారి దీని గురించి ఎవరూ కూడా దీని గురించి మాట్లాడొద్దని, రాజకీయంగా ఉపయోగించుకోవద్దని కూడా ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ విషయాలన్నీ కూడా ఎవరెవరు బయటికి తీస్తున్నారో, ప్రభాస్కి నాకు ఎవరైతే అక్రమ సంబంధం అంటగట్టారో వాళ్ళందరూ బయటికి రావాలని, నిర్భయంగా నేను ఇలా చేశానని ఏవైనా ప్రూఫ్స్ ఉంటే చూపించమని ఆమె గట్టిగానే కౌంటర్ ఇచ్చారు.